Hi friends, welcome back to my channel. ఈరోజు మనము నిన్న వీడియోలో అయితే మనం షేప్ పట్టీలు ఎలా అతుక్కోవాలి, ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేది చూపించాను కదా. ఈరోజు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి పొడవు అవుతే కనుక ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. మనం ఎలా కుట్టుకోవాలనేది కూడా వివరంగా చూపిస్తాను. ఇదిగోండి, మనం షేప్ పట్టి అతికేసిన తర్వాత మనకి సమానంగా పట్టుకుని మనకి ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది చూసుకోవాలి. చూడండి, ఇక్కడ అయితే ఒక పాయింట్ అయితే ఎక్కువ వచ్చింది కదా. మనకి షేప్ పట్టీలు అయితే కరెక్ట్గానే వచ్చినాయి. ఈ డాట్ల దగ్గరే కొంచెం తక్కువ వచ్చింది అనేసి డాట్ దగ్గర చిన్నగా కుట్టు అనేది వేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, మనకి ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి మనకి ఎక్కువ వచ్చిందా అంటే. మనకు ఉక్సిలు పట్టీలు ఉక్సిలు వేసినప్పుడు కొంచెం ఎగుడు దిగుడుగా వస్తాయి, అందుకనేసి మనం ఈ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు రెండోసారి కూడా నేను చూసుకుంటున్నాను. ఇదిగోండి, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం తాళ్ళు పట్టి ఎలా వేసుకోవాలనేది వివరంగా చూపిస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే నేను ఎప్పుడైనా సరే మెడకి తీస్తాం కదా, మెడ డౌన్ తీసినప్పుడు ఆ ముక్క అనేది మిగులుతుంది కదా, ఆ ముక్కనైతే నేను షేప్ పట్టీలు ఉక్సిల పట్టీల కింద యూజ్ చేస్తాను. ఇప్పుడు జాయింట్ ఉన్నది అనేసి నేను కటింగ్ అనేది చేసేస్తున్నాను. మనకి ఎప్పుడైనా సరే తాళ్ళు పట్టి అనేది మనకి కుట్టినప్పుడు మనకి ఎడం సైడ్ అనేది వస్తుంది. మనకి ఆది బ్లౌజ్ని బట్టి అయినా చూసి కుట్టుకోవచ్చు. చూడండి, నేను కొచ్చున్న సైడ్ కాదు, కొచ్చు లేకుండా ఉన్న సైడు ఎడం ఎడం సైడ్ వస్తుంది. ఆ ఎడం సైడ్ వైపు మనము తాళ్ళు పట్టి అనేది కుట్టుకోవాలి నేను చూపించిన విధంగా. ఇప్పుడు ఒక పార్ట్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఒక పార్ట్ తీసుకుని నేను ఎలాగా స్టిచ్ చేస్తానో వివరంగా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, మనం ఎడం సైడ్ వైపు అయితే వస్తుంది, కొచ్చు కొచ్చు వైపు కాదు, కొచ్చు లేకున్న సైడ్ మాత్రం మనం కుట్టుకోవాలి. కుట్టుకుంటే మనకి ఎడం సైడ్ అనేది ఉక్సిలు పట్టి వస్తుంది. మనం కుట్టేసుకున్న తర్వాత మనకి కుడి వైపు అనేది వస్తుంది. అంటే మనం కుట్టినప్పుడు అయితే ఎడం చేతి వైపు వస్తుంది, మనం కుట్టేసిన తర్వాత వేసుకున్నప్పుడు మనకి కుడివైపు అనేది వస్తుంది తాళ్ళు పట్టి అనేది. చూడండి, ఈ పావించి గ్యాప్ లాగా మనం ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అంటే పావించి కొచ్చుకు పెట్టుకుంటాం కదా, అలాగా మనము పావించి గ్యాప్లో మనం ఇలా కుట్టు అనేది వేసుకోవాలి.
చాలా ఈజీగా ఉంటుంది. మనకి క్లాత్ ఎక్కువ ఉన్నా పర్లేదు, తక్కువ ఉన్నా పర్లేదు, మనం అడ్జస్ట్ చేసుకోవటంలో ఉంటుంది. ఇదిగోండి ఇలా కుట్టేసుకున్నాం కదా. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనకైతే ఎడమ సైడ్ అయితే మనకి తాళ్ళు పట్టి అనేది వస్తుంది. ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని కట్ చేసి నేను చూపించిన విధంగా ఇలా గోరుతోటి రబ్ చేసి చివరన ఓ ఫోల్డింగ్ వేసి ఈ చివరన కొద్దిగా ఫోల్డింగ్ చేసి కానీ మిగతాది ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనము కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు వరకు అనేది రావాలి. అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం అవ్వకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇంకా వివరంగా దగ్గరగా పెట్టి చేస్తాను. స్టార్టింగ్ ఎలా మడత అయితే ఎలాగే వేసామో అలాగే ఇప్పుడు కూడా ఈ మడత అనేది వేసేసుకుని ఓ కుట్టు అనేది వేసేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి కుట్టు ఎలా వచ్చింది ఏంటి అనేది. చూసారా, మనకి ఆ మడత మీదే వచ్చింది కుట్టు. ఇప్పుడు తాళ్ళు వేయటం కోసం మనకి మిడిల్లో గ్యాప్ ఉంచి ఈ చివరన మనం కుట్టు అనేది వేసుకోవాలి. మనకి ఆది బ్లౌజ్ని బట్టి తెలిసిపోతుంది, మనకి రెండు కుట్లు ఉన్నాయా లేవా అనేది తెలిసిపోతుంది. చూసి జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఇదిగోండి రెండు కుట్లు అయితే వేసాను. తాళ్ళు పట్టీకి రెండు కుట్లు అనేది పడుతుంది. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎడం సైడు వైపు, అదే కుడి సైడు వైపు మనకు ఉక్సిల్ పట్టీ అనేది వస్తుంది. ఈ ఉక్సిల్ పట్టీకి డబుల్ ఫోల్డింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసి ఇందాకలాగానే మనకి పావించు గ్యాప్లో కుట్టు అనేది వేసుకోవాలి. మనకి ఏ సైడ్ వీలుగా ఉన్నదో ఆ సైడు తిప్పుకుని ఇలాగా కుట్టు అనేది వేసుకోవాలి. మనకి మిడిల్లోని కొచ్చు అనేది పెట్టుకోవచ్చు అంటారు, కానీ నేనైతే కొచ్చు అనేది పెట్టను. మీ ఇష్టం, కొచ్చు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, అంటే మడత కుచ్చు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే మిడిల్లో షేప్ దగ్గర మాత్రం, షేప్ పట్టి దగ్గర మాత్రం నేను కుచ్చు అనేది పెట్టను. నేను నార్మల్గానే కుట్టేస్తాను, చూపిస్తాను చూడండి. అంటే ఇక్కడ కరెంట్ పోయింది అనేసి చేయితోటి అయితే తిప్పుతున్నాను, అందుకే స్లోగా వస్తుంది కుట్టు అనేది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ఎక్కడ నేను కుచ్చు అనేది పెట్టలేదు. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసి మనం గోరుతోటి రఫ్ చేసామంటే చక్కగా మడత అనేది పడుతుంది. దానిపైన ఎడ్జ్లో ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా ఎడ్జ్లో కుట్టు వేసుకున్నామంటే మనకి మడత పడ పడటానికి మనకి చక్కగా నీట్గా వస్తుంది.
ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఈ చివరన చూడండి, కుట్టు అనేది వేసేసాను కదా, ఎడ్జ్ మీదే వేసాను. ఈ చివరన కొద్దిగా మడత పెట్టి ఇది లోపలికి ఫోల్డింగ్ చేయాలి. చూడండి, నేను చూపిస్తున్నాను, అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ చివరన ఈ చివరి నుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మీకు చాలా ఈజీగా ఉంటుంది. మీరు కుట్టుకోవటం ఎలాగో స్టిచ్ చేయాలి ఏంటనేది చూపిస్తున్నాం కాబట్టి మీరు కుట్టు విధానం బట్టి కూడా మనకి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇదిగోండి, మనకు అసలు ఎక్కడ మనకి మడత అనేది రాకుండా చక్కగా నీట్గా కూడా ఉంటుంది షేప్ దగ్గర కూడా. ఇలాగ కుట్టు అనేది వేసేసుకోవాలి. దానిపైన మనము తాళ్ళు పట్టి వేసుకోవాలంటే కుట్టుకున్నప్పుడు ఎడం సైడ్ వస్తుంది, తాళ్ళు ఉక్సీలు సైడ్ అయితే కుడి పక్కన అనేది వస్తుంది. మనం వేసుకున్నప్పటికీ ఎడం సైడ్ ఏమో ఉక్సీలు వెళ్తాయి, కుడి సైడ్ ఏమో మనకి తాళ్ళు అనేది వస్తుంది. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనకి ఎగస్ట్రా దారాలు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. అప్పుడే జాకెట్ కుట్టినట్టు నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి తాళ్ళు పట్టి ఉక్సిలు పట్టి సమానంగా ఉన్నదా లేదో చూసుకున్నాము. అయినా సరే మనము తాళ్ళు పట్టి ఉక్సిలు పట్టి వేసినప్పుడు కూడా కొంచెం తేడా వస్తుంది. అప్పుడు మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఎప్పుడైనా సరే ఉక్సిల్ సైడు మనకి కొంచెం ఒక పావించ్ అనేది ఎగస్ట్రా వస్తుంది. అది కట్ చేసుకుంటే మనకి సమానంగా వస్తుంది. నేను మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఈ రకంగా అయినా చేసుకోవచ్చు. అది దగ్గరగా కనిపించట్లేదని దగ్గరగా చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఓ పావించి గ్యాప్లో వచ్చింది కదా. ఇప్పుడు నేను ఎక్కడైతే డాట్ పెట్టానో అక్కడే కట్ చేసుకోవాలి. నేను వివరంగా చూపిస్తున్నాను చూడండి, ఎగస్ట్రా వచ్చిందని చూపిస్తున్నాను. ఇదిగోండి, ఎగస్ట్రా వచ్చిందని చూపిస్తున్నాను. అంటే దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను, కనబడట్లేదు అనేసి. ఒక దాని మీద ఒకటి ఇలా పరిచేసి మనకి ఎంత పొడవు వచ్చిందో దాన్ని బట్టి ఇలా మార్క్ చేసుకోవాలి. నేను ఎక్కడైతే మార్క్ చేశానో అక్కడే కట్ చేసుకోవాలి. ఇలా లోపలికంటా కట్ చేయకూడదు. నేను చూ చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. ఇదిగోండి, నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత ముక్క అయితే కట్ చేశానో ఆ ముక్కను బట్టి చూపిస్తున్నాను చూడండి. నేను కొంచెం లెక్క ఆ బిట్టు ఏంటి మెడ ఉక్సిలు పట్టి అనేదే కొంచెం కట్ చేశాను అంతే, ఇంకా లోపలికి అనేది కట్ చేయలేదు. అలాగైతే కనుక మనకి గూడు జారకుండా ఉంటాయి. ఇక్కడ చూడండి, కొంచెం ఎగుడు దిగుడు ఉన్నదని నేను ఆ పట్టి మాత్రమే కట్ చేస్తున్నాను. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా లోపలికైతే మాత్రం మనం కట్ చేయకూడదు. ఇలా లోపల కట్ చేసామంటే మనకు బ్లౌజ్ అనేది లూజ్ వచ్చేసినట్టు గూడు జారినట్టు ఉంటుంది. అలా కాకుండా మనము ఒక్క పట్టి మాత్రమే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూడండి, ఇప్పుడు సమానంగా వచ్చేసింది కదా. ఇలా మనం కరెక్ట్గా సమానంగా కట్ చేసుకున్నామంటే మన కుక్సీలు తాళ్ళు వేసుకున్నట్టుగా వేసుకుంటే మనకు కరెక్ట్గా అనేది వస్తుంది. అందుకనేసి చూడండి, ఈ కొంచెం లెక్క నేను చూపిస్తున్నాను, అలాగే మనం కట్ చేసుకోవాలని చూపిస్తున్నాను. అలాగే కట్ చేసుకోవాలి తప్ప ఇలా లోపలికి కట్ చేయకూడదు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే మాత్రం ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటాను. చాలా వివరంగా చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే కనుక నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మనకి కరెక్ట్గా వస్తుంది. మనం ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఇదిగోండి నేను ఇక్కడ మార్క్ చేసిన కాడే కట్ చేసుకోవాలి, మనము లోతు కంటే కట్ చేయకూడదు. నేను ఎందుకంటే నేను ఎన్నిసార్లు చెప్తున్నాను ఏంటంటే, నేను చెప్పిన విధంగా కాకుండా లోపలికంటా కట్ చేశారనుకోండి మనకి గూడు జారే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి, నేను ఆ కొంచెం లెక్క కట్ చేసుకోవాలని చూపిస్తున్నాను అంతే తప్ప నేను కట్ చేయట్లేదు. నాకు ఎందుకంటే కరెక్ట్గానే వచ్చింది కాబట్టి. ఓకే అండి, thanks for watching.